Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ తీసుకునే వారికి అయితే సీఎం చంద్రబాబు భారీ శాఖ అనేది ఇచ్చారు. ఏపీలో అక్రమంగా పింఛన్ తీసుకునే వారిని గుర్తించి వెంటనే వారిని రద్దు చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల పింఛన్లు రద్దవుతాయని వార్తలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమో మనం వేచి చూడాలి. అదేవిధంగా కొత్త పింఛన్లకు కూడా ముహూర్తం అనేది ఫిక్స్ చేశారు. ఈ తేదీ నుండి అయితే కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరిస్తామని పంచాయతీరాజ్ శాఖ తెలిపింది. కొత్త పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అనేవి ఉండాలని చెప్పారు. రెండు లక్షల పింఛన్లు ఎందుకు తొలగిస్తారు, అలాగే కొత్త పింఛన్లకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, అర్హతలు ఏమిటి, ఏ తేదీ నుండి అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనే వివరాలు మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభించింది. అడ్డగోలుగా పింఛన్ పొందుతున్న వారిని గుర్తించి వెంటనే వాటిని రద్దు చేసే విధంగా సీఎం చంద్రబాబు అయితే ముందుకు వెళ్తున్నారు. గత ప్రభుత్వంలో చాలామంది అక్రమంగా ఆధార్ కార్డులు మార్చుకొని అక్రమంగా పింఛన్ పొందుతున్నారని సీఎం చంద్రబాబు అన్నారు. రాష్ట్రంలో దాదాపు ఎనిమిది లక్షలకు పైగా పింఛన్లను తనిఖీ చేస్తున్నామని, ఈ తనిఖీ అనేది ఇప్పటికే సగం పైనే అయిపోయిందని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ తనిఖీల విషయంలో పింఛన్దారు పింఛన్దారులు ఎవరైనా సరిగా రెస్పాండ్ కాకపోయినా, వైద్య పరీక్షలకు ఎవరైనా అటెండ్ కాకపోయినా వారి పింఛన్ అనేది హోల్డ్లో పెడతామని సీఎం చంద్రబాబు చెప్పారు. అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తులు ఫిబ్రవరి ఆరవ తేదీ నుండి స్వీకరిస్తామని పంచాయతీరాజ్ శాఖ తెలిపింది. వృద్ధాప్య పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అనేవి ఉండాలి. అవి ఏమేమి డాక్యుమెంట్స్ ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది అరవై సంవత్సరాలు ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి. కరెంట్ బిల్ రిసిప్ట్ ఉండాలి. ఒక ఫోటో ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీరు వృద్ధాప్య పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన అరవై రోజుల్లోపు మీకు పింఛన్ అనేది మంజూరు చేస్తారు. అలాగే వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ కూడా ఉండాలి. వీరికి కూడా సేమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, కరెంట్ బిల్ రిసిప్ట్ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కూడా వికలాంగ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఒంటరి మహిళ పింఛన్ అప్లై చేసుకోవాలన్నా కూడా మీ దగ్గర ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఈ ఒంటరి మహిళ సర్టిఫికేట్ ఎలా పొందాలంటే మీ మండలంలో ఎంఆర్ఓ సార్ దగ్గరికి వెళ్తే అక్కడ మీరు ఒంటరి మహిళ సర్టిఫికేట్ పొందవచ్చు. వీరికి కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, కరెంట్ బిల్ యొక్క రిసిప్ట్ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కూడా ఒంటరి మహిళ పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. ఈ పింఛన్ల తనిఖీ గురించి అలాగే కొత్త పింఛన్ల మంజూరు గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.